Praise the Lord. nijamainswaram September 28, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. లూకాసువార్త మొదటి అధ్యాయము 17వ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, ఈ మాటను మరి దేవుని దూత జెకర్యా గారితో సెలవిస్తుంది. ఈ సంతోషానికి ఆనందానికి గల కారణం ఏంటనంటే, జెకర్యా గారికి ఎలిజబెత్ గారికి బహుకాలం గడిచి వృద్ధులైనప్పటికీ బిడ్డలు లేకపోయారు. అయినప్పటికీ కూడా వాళ్ళు దేవుని యొక్క దృష్టికి నిరపరాధులుగాను నిందారహితులుగాను అంటే నీతిమంతులుగా కనిపించారు. వాళ్ళు దేవుని ఆజ్ఞలు గైకొంటూ దేవుని యొక్క నియమ నిబంధనలను అనుసరించి నడుచుకున్నవారు. అందుకే దేవుని యొక్క కరుణా కటాక్షములు వారు పొందుకొని బాప్తిస్మమిచ్చి యోహాను అంటే గొప్పవాడు, ఏలియా యొక్క ఆత్మీయ శక్తియు గలవాడు, వారి యొక్క గర్భమందు దేవుడి లోకానికి పంపించటానికి నిశ్చయించుకుంటారు. ఆ సంగతిని దేవదూత ద్వారా మరి అతడికి ఇక్కడ బయలుపరుస్తారనమాట. ప్రియమైన దేవుని వారులారా, ఇక్కడ ఒక మాట మనం అర్థం చేసుకోవాలి. దేవుడు ఆయన పట్ల భయభక్తులు గల వారి ఎడల ఎప్పుడు ఆయన కృపా కనికరము చూపిస్తారు. ఎక్కడా కూడా వారు సిగ్గునందకుండా, వారిని సిగ్గుపరచకుండా ఘనమైన జీవితాన్ని వారికి అనుగ్రహిస్తారని మనకు అర్థమవుతుంది. అంతేకాకుండా బాప్తిస్మమిచ్చి యోహాను గారు దేవుని యొద్ద నుండి పంపబడిన వారు అని మనం యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం చూస్తాము. ప్రియమైన దేవుని వారులారా, ఆ తరంలో యోహాను గారిని దేవుని యొక్క సంకల్పం చొప్పున అనేకులను దేవుని వైపు త్రిప్పటానికి, అనేకులకు మారు మనసు నిమిత్తము దేవుని రాజ్యం సమీపించి ఉన్నదని ప్రకటించి దేవునికి దగ్గర చేయటానికి మరి దేవుని ప్రణాళిక చొప్పున పంపబడిన వాడు, ఆ ప్రణాళిక చొప్పుననే బ్రతికిన వాడు బాప్తిస్మిచ్చి యోహాను గారు. ఈ తరములో మనము ఈ విషయాన్ని గ్రహించి మనము కూడా దేవుని యొద్ద నుండి పంపబడిన వారమి అని దేవుని యొక్క సంకల్పం చొప్పున దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చటానికి మనము కూడా పంపబడ్డామని, మనము కూడా రక్షణలోనికి వచ్చామని గ్రహించి అట్టి రీతిలో బ్రతకాలని దేవుడు ఇష్టపడుతున్నారు. మనము జెకర్యా గారిలాగా నిందారహితులుగా, అంటే దేవుని దగ్గర దేవుని దృష్టికి మనము నిరపరాధులుగా ఉండాలి అని ప్రభు రక్షణ ద్వారా మనం ఆ రక్షణ మార్గంలో నడవాలి అని దేవుని కోరిక. మరి ఆ కోరికను తీర్చే బిడ్డలుగాను అనేకులను దేవుని వైపు త్రిప్పేవారుగాను మనం ఉండాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.